హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Harshini. మన రావణలంకలో రాముడు సీత కలిశారు కదా, ఇంక ఈరోజు లాస్ట్ ఎపిసోడ్. లాస్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. వికాస్కి అక్కడ జరుగుతుంది అర్థం కాక, ఏంటమ్మా ఏం జరుగుతుంది ఇక్కడ అని అడుగుతాడు. కావేరి జరిగిందంతా చెప్పి మా అన్నయ్యరా నీ మేనమామ అని పరిచయం చేస్తుంది. వికాస్ని చూసి అందరూ ఆశ్చర్యపోతారు. రమ్య వాళ్ళ దగ్గరకు వచ్చి కావేరి వికాస్ని శంకర్కి పరిచయం చేస్తుంది. అప్పటి వరకు దూరంగా నిలబడిన అందరూ వాళ్ళ దగ్గరికి వస్తారు. శంకర్ అందరికీ కావేరి తన చెల్లెలు అని పరిచయం చేస్తాడు. నీలాంబరికి కావేరిని చూసి ముఖం తిప్పుకుంటుంది. కావేరికి కూడా నీలాంబరిని చూస్తే చాలా కోపం వస్తుంది. ఎందుకంటే ఆమె వల్లే కదా గౌరీ చనిపోయింది. అలాగే తన అమ్మ నాన్న దిగులుతో మంచం పట్టి బాధతో చనిపోవాల్సి వచ్చింది. తన అన్నయ్య తనకు ఇన్నేళ్ళు దూరమయ్యాడు. పైగా ఆమె భూపతి చెల్లెలు కావడంతో కావేరికి నీలాంబరి అంటే కోపంగా ఉంటుంది. అయినప్పటికీ అన్నయ్య భార్య కాబట్టి తన కోపాన్ని ఆమె మీద చూపించకుండా మౌనంగా ఊరుకుంటుంది. శంకర్ తన కూతురు రవలి పెళ్లి కుదిరిందని చెప్తాడు. కావేరి వికాస్లు బలవంతం చేయడంతో అందరూ కలిసి కావేరి ఇంటికి వెళ్తారు. వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా కాసేపటికి కావేరి భర్త జయచంద్ర వస్తాడు. అతన్ని చూసి రమ్య కమిషనర్ కదా అని అడుగుతుంది నెమ్మదిగా వికాస్తో. వికాస్ అవును మా నాన్నగారు కమిషనర్ అని చెప్తాడు. రమ్య అబ్బో నాన్నగారు కమిషనర్, కొడుకుగారు అసిస్టెంట్ కమిషనర్, బాగుంది అని నవ్వుతుంది. వికాస్ కూడా నవ్వుతాడు. కావేరి జయచంద్రని శంకర్ అని ఒకరికి పరిచయం చేస్తుంది. చాలా ఏళ్ల తర్వాత కలిసినందుకు అన్నా చెల్లెళ్ళు మనసారా కబుర్లు చెప్పుకుంటారు. ఆ రాత్రికి అందరినీ అక్కడే ఉండమని కావేరి గొడవ చేస్తుంది. లీలా జీవాలు తమ వెళ్ళిపోతామని చెప్పి భోజనాలు చేసిన తర్వాత వెళ్ళిపోతారు. నీలాంబరి, శంకర్, రమ్య, రవలి ఆ రాత్రికి అక్కడే ఉండిపోతారు. ఆ రాత్రంతా అన్నా చెల్లెలు నిద్ర కూడా పోకుండా జరిగినవన్నీ తలుచుకుంటూ బాధపడుతూ జ్ఞాపకాలను పంచుకుంటూ వాళ్ళ మధ్య ఉన్న అనురాగాన్ని, ప్రేమని గుర్తు జ్ఞాపకాల తోటలో గడిపేస్తారు. వాళ్ళిద్దరినీ చూసి వికాస్ రమ్యకి చాలా సంతోషంగా అనిపిస్తుంది. రమ్య వికాస్తో ఒక రాక్షసుడి వల్ల ఎన్ని బంధాలు దూరమయ్యాయి, ఎంతమంది బాధపడ్డారు అని అంటుంది. వికాస్ ఇప్పుడు రాక్షస సంహారం జరిగిపోయింది కదా, ఇంకా దాని గురించి మాట్లాడుకోవడం అనవసరం, జరగబోయే సంతోషాల గురించి మాత్రమే మాట్లాడుకోవాలి అని చెప్తాడు. రమ్య వికాస్ని ఇష్టంగా చూస్తే వికాస్ రమ్యని ప్రేమగా చూస్తాడు. రవలి రామపురంలోనే ఆమె పెళ్లి జరుగుతుంది కాబట్టి అందరూ రామాపురంకి వెళ్తారు. యుగంధర్ పెళ్ళికి కావాల్సిన అన్నింటినీ బాధ్యతగా చూసుకుంటాడు. మానస యుగంధర్ దగ్గరకు వచ్చి ఎలా ఉన్నావు అబ్బాయి అని అడుగుతుంది. యుగంధర్ ఇదిగో మేడం ఇలా ఉన్నాను అని చెప్తాడు. మానస యుగంధర్ పై నుండి కింది వరకు చూసి పర్లేదు బాగానే ఉన్నావు, కాస్త ఒళ్ళు చేసావు, శిశిర నిన్ను బాగానే చూసుకుంటుంది అనుకుంటా అని అంటుంది నవ్వుతూ.
యుగేందర్, ఆ ఏదో లేండి మేడం, గంతకు తగ్గ బొంత అన్నట్టు నాకు శిశిర, శిశిరకి నేను అని చెప్తాడు. మానస, ఈ ఎక్స్ట్రా మాటలే వద్దని చెప్పేది అని అంటూ యుగేందర్ తల మీద మొట్టి, అయినా శిశిర లాంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంటే నీలాంటి వాడు ఎంతో పెట్టి పుట్టి ఉండాలి, అదృష్టం చేసుకొని ఉంటావు అని అంటుంటే శిశిర అప్పుడే అక్కడికి వస్తుంది. మానస యుగేందర్ని చూపిస్తూ, మా ఈ అబ్బాయి మంచిగా చూసుకుంటున్నాడా శిశిర అని అడుగుతుంది. శిశిర, ఎందుకు చూసుకోడు, నా యుగేందర్ బంగారం అని అంటుంది. మానస చెంప మీద చేయి పెట్టుకుని ఆశ్చర్యంగా, అబ్బో పెళ్లి కాకుండానే ఈ అబ్బాయి చాలా మంచోడు, ఈ అబ్బాయి బంగారం సింగారం అంటూ పొగిడేస్తున్నావు, కాస్త జాగ్రత్త అమ్మా, ఈ మగవాళ్ళు ఎప్పుడు ఎలా ఉంటారో తెలియదు, కాబట్టి ఏమన్నా ఎక్కువ తక్కువ చేస్తే నాకు చెప్పు, నేను చూసుకుంటా ఈ అబ్బాయి సంగతి అని అంటుంది. అంతలో మానసని రామ్ పిలవడంతో వెళ్ళిపోతుంది. యుగేందర్ శిశిరతో, ఎందుకో తెలియదు కానీ శిశిర, మానస నన్ను ఏమన్నా నాకు కోపం రాదు, తను మాట్లాడుతూ ఉంటే నాకు అమ్మే మాట్లాడుతున్నట్లుగా అనిపిస్తుంది. ఇది ఏ జన్మ బంధమో కూడా మాకు తెలియదు. ఆమెను మొదటిసారి చూసినప్పుడే నాకేదో అభిమానం ఆమె మీద కలిగాయి. నాకు మానస అమ్మ తర్వాత అమ్మలాగా అనిపిస్తుంది. తను తిట్టినా కొట్టినా అమ్మే నన్ను నాకు బుద్ధి చెప్తుంది అన్నట్లుగా అనిపిస్తుంది. ఈ విషయం గురించి నువ్వెప్పుడూ తప్పుగా అనుకోకురా అని చెప్తాడు. శిశిర యుగేందర్ రెండు బుగ్గలు పట్టుకుని లాగి, అరే ఇప్పుడే చెప్పాను కదా నువ్వు బంగారం అని, ఇంకా నేను తప్పుగా ఎలా అర్థం చేసుకుంటాను అని ఎవరూ చూడకుండా అతని చెంప మీద ముద్దు పెట్టి లోపలికి పరిగెడుతుంది. శిశిర చేసిన పనికి యుగేందర్ నవ్వుకుంటాడు. రవలి పెళ్లి అందరి బంధువుల మధ్య అంగరంగ వైభవంగా జరుగుతుంది. పెళ్లి పనులు పూర్తవ్వడంతో అందరూ తిరిగి హైదరాబాద్కి చేరుకుని ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ అయిపోతారు. వికాస్ రమ్యలు సొంత బావా మరదలని తెలవడంతో వాళ్ళిద్దరి మధ్య ప్రేమ చిగురిస్తుంది. అలాగే జీవ గోపాల మధ్య కూడా ప్రేమ రూపుదిద్దుకుంటుంది. ఉదయాన్నే సుమతి లేచి దేవుడి గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని జానకి, రామ్, మానస, సత్యాల పేర్ల మీద అర్చన చేపిస్తుంది. ఇంటికొచ్చి ఇల్లంతా మామిడి తోరణాలు పూలదండలతో అలంకరిస్తుంది. అలాగే రకరకాల పిండి వంటలు తయారు చేస్తుంది. ఇల్లంతా హడావిడి హడావిడిగా తిరుగుతూ ఉంటుంది. అందరినీ భోజనాలకి ఆహ్వానిస్తుంది. ఆ రోజు జానకి జైలు నుండి రిలీజ్ అయ్యే రోజు. రామ్ జానకి కోసం జైలు బయట ఎదురు చూస్తూ ఉంటాడు. ఈ మూడేళ్ళు అతనికి మూడు యుగాలుగా అనిపిస్తాయి. ఒక్కో రోజున లెక్క పెట్టుకుంటూ జానకి కోసం ఎంతైనా ఎదురు చూస్తాడు. అతని మనసుకు మాత్రమే తెలుసు అతని నిరీక్షణ ఫలించి జానకి జైలు నుండి రిలీజ్ అయ్యి బయటకు వస్తుంది. జానకిని చూడగానే రామ్ వెళ్ళి ఆమెను గట్టిగా కౌగిలించుకుంటాడు. జానకికి కూడా రామ్ని మనస్ఫూర్తిగా హత్తుకుని కన్నీళ్లు పెట్టుకుంటుంది. రామ్ జానకి కన్నీటిని తుడిచి, ఇక నుండి నీ జీవితంలో ఆనంద బాష్పాలు తప్ప ఈ కన్నీటికి ఆస్కారం ఉండదని నేను మాటిస్తున్నాను అని ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు. జానకి రాములు ఇంటికి రాగానే సుమతి వాళ్ళని వాకిలి దగ్గరే ఆపి ఇద్దరికీ దిష్టి తీసి హారతిస్తుంది. జానకితో, కుడికాలి లోపలికి పెట్టి అడుగుపెట్టు తల్లి, ఇక నుంచి ఇదే నీ ఇల్లు అని చెప్తుంది. జానకి రామ్ మీ ఇద్దరు కుడికాలు లోపల పెట్టి ఇంట్లోకి వస్తారు. లోపలికి రాగానే ఒక్కసారిగా జానకి రాముల మీద పూల వర్షం కురుస్తుంది. ఇద్దరు ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటే రమ్య, వికాస్, మానస, సత్య, జీవ, గోపాల్ అందరూ సుస్వాగతమని అరుస్తూ బయటకొస్తారు. జానకి వెళ్ళి ఉమామహేశ్వర్ సుమతిల దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది. ఉమామహేశ్వర్ సుమతిలు జీవితాంతం సంతోషంగా ఉండు తల్లి అని ఆశీర్వదిస్తారు. మానస మనస్ఫూర్తిగా జానకిని హత్తుకుని ఇక నుంచి ఇంట్లో నాతో పాటు నువ్వు కూడా అల్లరి చేసి అందరినీ విసిగించాలి అని అంటుంది. సుమతి జానకిని తీసుకుని వెళ్ళి ఆమెకి పట్టుబట్టలిచ్చి వేసుకుని రమ్మని చెప్తుంది. మానసని జానకికి సహాయంగా ఉండమని చెప్పి కిందకు వచ్చేస్తుంది. సుమతి భోజనాల పనిలో హడావిడిగా తిరుగుతూ ఉంటే లీల, కావేరిలో ఆమెకు సహాయం చేస్తూ ఉంటారు. కాసేపటి తర్వాత జానకి నిండు మామిడి పండు ఆకుపచ్చ రంగు లంగా మీద బంగారు వర్ణంలో ఉన్న ఓణిలో నిజంగానే పసిడి బొమ్మలా కనిపిస్తుంది. రామ్ అయితే జానకి మీద నుండి చూపు మరల్చుకోలేకపోతూ ఉంటాడు. సత్య, వికాస్, గోపాల్ ముగ్గురు రామ్ చుట్టూ చేరి అతన్ని ఆట పట్టిస్తూ ఉంటారు. కానీ రామ్ అదేమీ పట్టించుకోకుండా జానకిని చూస్తూనే ఉంటాడు. రామ్ వెళ్ళి జానకి చేయి పట్టుకుని తీసుకొని వచ్చి హాల్ మధ్యలో నిలబెడతాడు. ఆమె ఎదురుగా కేక్ ఉంటుంది. జానకి చేతికి కత్తిచ్చి, ఈరోజు నీ పుట్టినరోజు జానకి, ఇదే పుట్టినరోజు నాడు నువ్వు మా అందరికీ దూరం అయ్యావు, మళ్ళీ ఇదే పుట్టినరోజు నాడు నువ్వు మళ్ళీ మా ఇంటికి వచ్చావు అని అంటాడు. సుమతి జానకి నుదుటి మీద ముద్దు పెట్టి, ఇక నుండి ప్రతిరోజు నీ పుట్టినరోజు లాగానే సంతోషంగా జరుపుకుందాం అని అంటుంది. సత్య, కొంపదీసి ప్రతిరోజు కేక్ కట్ చేస్తారా ఏంటి, జానకి పుట్టినరోజు అని చెప్పి అని అంటాడు. మానస, నీకు ఎప్పుడు చూసినా తిండి గోలేరా, రేపు నుంచి ఉదయాన్నే లేచి రామ్తో పాటు జాగింగ్కి వెళ్ళలేదంటే చంపేస్తాను, తిండి కూడా పెట్టను అని అంటుంది. దాంతో అందరూ నవ్వుకుంటారు. జానకితో ఉమామహేశ్వర్ సుమతిలు కేక్ కటింగ్ చేయిస్తారు. జానకి మొదటి ముక్కని యుగేందర్కి తినిపించి, మీకు తినిపిస్తే భవానీ అమ్మకి తినిపించినట్లే అనుకుంటాను అని చెప్తుంది. యుగేందర్ జానకి తల నిమురుతూ ఆమెకొస్తున్న ఆమె కన్నీటిని తుడిచి, అమ్మ వల్లే కదా మనకి సంతోషం, మన సంతోషంలో ఎప్పుడూ అమ్మ ఉంటుంది, మహాలక్ష్మి కాబట్టి ఇక ఎప్పటికీ ఏడవకు, నువ్వు ఇలా కన్నీరు పెట్టుకుంటే అమ్మ కూడా బాధపడుతుంది, ఇక నుండి మీకు అన్నీ మంచి రోజులే అని అంటాడు. తర్వాత రమ్యకి పెట్టి, నువ్వు చిన్నప్పటి నుంచి నా తోడు నీడగా ఉండి నాకు అన్నీ నేర్పించావు రమ్య, నువ్వు లేకపోతే నాకు కనీసం చదవడం రాయడం కూడా వచ్చేది కాదు. చిన్నప్పటి నుండి నాకు ధైర్యం చెప్తూ నేను ఎలా ఉండాలో చెప్తూ ఆ ఇంటి నుండి బయటపడడానికి అమ్మ యుగేందర్లో పాటు నువ్వు కూడా నాకు చాలా సహాయం చేసావు. నీ స్నేహాన్ని నేను ఎప్పటికీ మర్చిపోను. నేను మా ఇంటి లోపల బందీగా ఉన్నా సరే నీ మాటలతో నాకు ఈ ప్రపంచం ఎలా ఉంటుందో మొదటిగా పరిచయం చేస్తుంది నువ్వే. అందుకే నాకు భవానీ అమ్మ తర్వాత నేను ఎక్కువగా ఇష్టపడింది నిన్నే రమ్య అని అంటుంది. రమ్య సంతోషంగా మహాలక్ష్మిని హత్తుకుని పిచ్చిదానా, నేనేం చేశానే, ఇక నుండి నీకు అన్నీ రామ్ నేర్పిస్తారులే అని అంటుంది. తర్వాత సుమతి ఉమామహేశ్వర్ రామ్ మానస అందరికీ కేక్ పెడుతుంది. ఉమామహేశ్వర్, ఈ సందర్భంగా మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ చెప్పబోతున్నాను. మా మానస సత్య అలాగే జానకి రామ్ల పెళ్ళి ఇంకొక నెలలో జరగనుంది. దానికి కూడా మీ అందరూ విచ్చేయాలి అని కోరుకుంటున్నాను అని చెప్తాడు. దాంతో అందరూ సంతోషంగా చప్పట్లు కొడతారు. అందరూ జానకి రామ్లను విష్ చేస్తారు. రమ్య, ఆగండి ఆగండి, నేను కూడా మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పబోతున్నాను అని అంటుంది. అందరూ ఏంటా అని చూస్తూ ఉంటే రమ్య, యుగేందర్ బావకి శిశిరకి కూడా వచ్చే వారంలో పెళ్ళి, దానికి కూడా మీ అందరూ తప్పక రావాలి అని చెప్తుంది. అందరూ మూడు జంటలని విష్ చేస్తారు. యుగేందర్ శిశిరల పెళ్ళి హైదరాబాద్లోనే జరుగుతుంది. అందరూ పెళ్ళికి హాజరవుతారు. యుగేందర్ జీవతో పాటు జానకిని కూడా తమ ఇంటి ఆడపడుచుగా అందరికీ పరిచయం చేస్తాడు. అందరి సంతోషాలు ఆశీర్వాదాలతో యుగేందర్ శిశిరలో ఒకటవుతారు. తర్వాత ఇద్దరూ రామాపురంలోనే హాస్పిటల్ పెట్టుకుని అక్కడే ప్రజలకు సేవ చేసుకుంటూ తమ వ్యాపారాలను పొలాలను చూసుకుంటూ అక్కడే ఉండిపోతారు. సుమతికి ఆ నెల రోజులు పెళ్లి పనుల హడావిడిలో రోజులు ఎలా గడిచిపోతాయో తెలియదు. పెళ్లి రోజు రానే వస్తుంది. ఉదయం నుంచి సుమతి హడావిడి అంతా ఇంతా కాదు. కూతురు కొడుకు ఇద్దరు పెళ్లిళ్ళు ఒకేసారి జరుగుతూ ఉండటంతో ఆమెకు ఊపిరి సలపనంత పనిలో హడావిడిగా ఉంటుంది. గోపాల్, వికాస్, యుగంధర్లు దగ్గరుండి మరి అన్ని పనులు చూసుకుంటూ ఉంటారు. జానకి ఎర్రని పట్టు చీరలో నుదుటిన బాసింగం, కళ్యాణ తిలకం, బుగ్గన దిష్టి చుక్కతో అందంగా మెరిసిపోతూ ఉంటే కళ్యాణ్ రామ్ తెల్లని పట్టు పంచలో బుగ్గన దిష్టి చుక్క నుదుటిన బాసింగం, కళ్యాణ తిలకంతో అలనాటి ఆ రామయ్యకు ఏ మాత్రం తీసిపోకుండా అందంగా ఉంటాడు. ఇక మానస పసుపు రంగు పట్టు చీరలో అందంగా ముస్తాబైతే సత్య కూడా మానసకి ఏ మాత్రం తగ్గకుండా పట్టు పంచ కట్టుకుని తయారవుతాడు. యుగంధర్ శిశిరలు జానకిని తీసుకుని వస్తే గోపాల్, వికాస్ రామ్ని తీసుకొచ్చి మండపంలో కూర్చోబెడతారు. ఇక సత్యని వికాస్ రమ్యలు తీసుకుని వస్తే మానసని సుమతి ఉమామహేశ్వర్లు తీసుకువచ్చి మండపంలో కూర్చోబెడతారు. పెళ్లికొచ్చిన అతిథులందరికీ రెండు జంటలు కన్నుల పండుగగా కనిపిస్తారు. చూసిన వాళ్ళ కళ్ళు ఎంత చూసినా చూడాలని అనిపిస్తూనే ఉంటాయి. బ్రాహ్మణుడు ఇరు జంటలతో జీలకర్ర బెల్లం పెట్టిస్తాడు. వారి మధ్య ఉన్న అడ్డుతెర తీసేయగానే ఇరు జంటలు ఒకరినొకరు కళ్ళలోకి చూసుకుంటారు. అందంగా తయారై ఉన్న జానకిని చూసి రామ్ మనస్సు లయ తప్ లయ తప్పుతుంది. ఇన్నేళ్ళు తాను ఎడబాటుకి స్వస్తి పలుకుతూ రామ్ జానకి మెడలో, సత్య మానస మెడలో తాళి కట్టి ఇరు జంటలు ఒకటవుతాయి. బంధువులందరూ మనస్ఫూర్తిగా అక్షింతలు వేసి ఇరు జంటలను సంతోషంగా ఉండాలి అని ఆశీర్వదిస్తారు. జానకిరామ్ మానస సత్యలతో గృహ ప్రవేశం జరుగుతుంది. మరుసటి రోజు సత్యనారాయణ వ్రతం చేయించి ఆ మరుసటి రోజు రాత్రికి ఇరు జంటలకు శోభనం ఏర్పాటు చేస్తారు. జానకి తెల్లని పట్టుచీరలో జడ నిండా మల్లెపూలతో చేతిలో పాల గ్లాస్తో రామ్ గదిలోకి అడుగు పెడుతుంది. రామ్కి జానకిని చూడగానే పాలసంద్రంలో నుండి అప్పుడే బయటకు వచ్చిన మహాలక్ష్మిలాగా అనిపిస్తుంది. ఆమె దగ్గరకు వెళ్ళి ఆమె చేతిలో ఉన్న పాల గ్లాసును పక్కన పెట్టి ఆమె నెత్తి మీద ముద్దు పెట్టుకుని I love you Janu అని చెప్తాడు. జానకి అందంగా సిగ్గుపడుతుంది. ఇరు జంటలు విరహతాపాలలో మునిగి తేలుతూ ఇరువురి మనసులు తనువులు ఏకమై ఒకరిలో ఒకరు ఐక్యమై కొత్త జీవితానికి నాంది పలుకుతారు. ఇక మానస హైదరాబాద్లోనే డాక్టర్గా ప్రాక్టీస్ మొదలు పెడుతుంది. జానకి రామ్ ప్రేమలో తడిసిపోతూ ప్రతిరోజు ఓ కొత్త రోజుగా కొత్త సంతోషాలతో జీవితాన్ని నందనవనంగా మార్చుకుంటుంది. ఇక జైలు శిక్ష పూర్తి అవ్వడంతో వరుణ్ ఇంటికి వస్తాడు. కొడుకుని చూసి లీల చాలా సంతోషపడుతుంది. జరిగినవన్నీ కొడుకుతో చెప్పుకొని బాధపడుతుంది. వరుణ్ కూడా తండ్రిని కలవాలి అని చెప్పడంతో ముగ్గురు కేశవరాజుని కలవడానికి జైలుకు వెళ్తారు. కొడుకుని చూసి కేశవరాజు చాలా సంతోషపడతాడు. వరుణ్ కేశవరాజుతో, నన్ను క్షమించండి నాన్న, నేను తప్పు చేశాను. డ్రగ్స్ తీసుకొని ఆ మత్తులోనే ఒక అమ్మ కడుపులోని బిడ్డని చంపేశాను. అది చాలా పెద్ద తప్పు అని అంటాడు. కేశవరాజు చేసిన తప్పుకి శిక్ష అనుభవించావు కదా నాన్న, ఇంకా దాని గురించి వదిలే అని అంటాడు. వరుణ్లో మాటల్లో తెలియని పరిపక్వత కనిపిస్తూ ఉంటే కేశవరాజు చాలా ఆశ్చర్యపోతాడు. వరుణ్ దానికి కారణం రామ్ అని చెప్తాడు. ప్రతి వారం మీరు వచ్చినా రాకపోయినా రామ్ మాత్రం ఖచ్చితంగా వచ్చేవాడు. అలాగే యుగేందర్ అన్నయ్య కూడా వచ్చేవాడు. నాకు ఎలా ఉండాలో ఎలా నడుచుకోవాలో పసి బిడ్డకి చెప్పినట్టుగా ఓపికగా రామ్ నాకు చెప్పేవాడు. డ్రగ్స్ ఇవ్వలేదన్న కోపంలో నాకు మంచి చెప్పడానికి వచ్చిన రామ్ అన్నయ్య మీద నేను చాలా విసుక్కునేవాడిని, తిట్టేవాడిని, పిచ్చి పట్టినట్లు అరిచేవాడిని. అయినా కూడా నన్ను ఎంతో ప్రేమగా సహనంగా నా కోపాన్ని భరించాడు. మంచి మంచి పుస్తకాలు నాకు ఇచ్చి చదవమనేవాడు. గొప్ప వ్యక్తుల జీవిత కథలన్నీ నాకు చిన్న చిన్న కథలుగా చెప్పేవాడు. నేను ఇప్పుడు మళ్ళీ పుట్టాను నాన్న, కానీ ఈసారి కేశవరాజు కొడుకులా మాత్రం కాదు, రామ్ అన్నయ్యకి తమ్ముడులా పుట్టాను. కాబట్టే నేను ఇంకెప్పుడూ తప్పు చేయను. అలా చేస్తే ఈసారి ఆ చెడ్డ పేరు మీకు కాదు రామ్ అన్నయ్యకి వస్తుంది, అందుకే చేయను అని కళ్ళ నీళ్ళతో చెప్తాడు. కేశవరాజుకి రామ్ మంచితనం అర్థమవుతుంది. లీలా, జీవ కూడా వరుణ్లో వచ్చిన మార్పుకి సంతోషపడతారు. వరుణ్ బుద్ధిగా కాలేజీకి వెళ్తుంటాడు. తల్లిని చెల్లిని బాధ్యతగా చూసుకుంటూ ఉంటాడు. మరొక పక్క తండ్రి వ్యాపారాన్ని కూడా చూసుకుంటూ తెలియని విషయాలను రామ్ని అడిగి తెలుసుకుంటూ వ్యాపారాన్ని నేర్చుకుంటాడు. పెద్దలందరూ కలిసి వికాస్కి రమ్యకి పెళ్లి చేయాలని నిశ్చయిస్తారు. అలాగే అందరూ అంగీకారం తెలపడంతో వాళ్ళిద్దరి పెళ్లి కూడా జరిగిపోతుంది. ఇక జీవా గోపాల్ కూడా ఒకరినొకరు ఇష్టపడడంతో వాళ్ళ పెళ్లి కూడా జరుగుతుంది. గోపాల్ తరపున రామ్ జానకిలు పెళ్లి పెద్దలుగా నిలబడతారు. వరుణ్ చాలా బాధ్యతగా అక్క పెళ్లిని వైభవంగా చేస్తాడు. వరుణ్లో వచ్చిన మార్పుకి లీల చాలా సంతోషపడుతుంది. మనస్ఫూర్తిగా ఆమె రామ్కి కృతజ్ఞత తెలుపుకుంటుంది. ఇక యుగేందర్ శిశిరులకు కవల పిల్లలు పుడతారు. ఒక శుభముహూర్తాన జానకి కూడా పాపకి జన్మనిస్తుంది. జానకి రామ్తో పాపకి భవానీ అమ్మ పేరు పెడదామని చెప్తుంది. అందుకు రామ సంతోషంగా ఒప్పుకుంటాడు. జానకి తన జీవితం పరిపూర్ణమైందని తృప్తిగా రామ్ భుజం మీద తల పెట్టుకుని పడుకుంటుంది.
అంతటితో ఈ కథ ముగుస్తుంది. ఇలా మన రావణలంకలో సీతా స్వయంవరం స్టోరీ ఈ రోజుతో కంప్లీట్ అయింది. ఈ రోజు ఎపిసోడ్ కూడా చదివిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని మంచి మంచి స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీటితో పాటు రెగ్యులర్గా వచ్చే మా వ్లాగ్స్ని కూడా సపోర్ట్ చేయండి. Thank you అండి.